అందరికీ నమస్కారం. om divine9 ఛానల్కు స్వాగతం. శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అసురుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాలలోని జలానంతటిని ఒక రెక్క విసురుతో ఎగరగొట్టేలా రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్తు పురాణంలో ప్రస్తావన ఉంది. సముద్ర మదనంలో ఉచ్పైస్రవం అనే గుర్రం ఉద్భవించింది. అది శ్వేతవర్ణం కలగది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. ఓ రోజు వినత ఆమె తోటికోడలు కద్రువ విహార సమయంలో ఆ తెల్లటి గుర్రాన్ని చూశారు. కద్రువ వినతతో గుర్రం తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అని చెప్పగా వినత గుర్రం మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పింది. వాళ్ళిద్దరూ ఓ పందెం వేసుకున్నారు. గుర్రపు తోక నల్లగా ఉంటే వినత కద్రువకు దాస్యం చేయాలని, గుర్రం మొత్తం తెల్లగా ఉంటే వినతకు కద్రువ దాస్యం చేయాలని పందెం. కద్రువ తన కపట బుద్ధితో సంతానమైన నాగులను పిలిచి అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడదీయమని కోరగా దానికి వారెవ్వరూ అంగీకరించలేదు. కోపగించిన కద్రువ జనమేజయని సర్పయుగంలో నశించాలని శపించింది. ఒక కర్కోటకుడు అనే కుమారుడు అశ్వవాలాన్ని పట్టి వ్రేలాడి తల్లి పందాన్ని గెలిపించాడు. కొద్ది కాలం తర్వాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అసురుడు బయటికి రాగానే, అమ్మ, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు తన తల్లి వినూత క్షేమం కోసం తల్లి రుణం తీర్చుకోవాలని, ఆమెకు దాస్యం నుంచి విముక్తి కలిగించడానికి అమృతాన్ని తెచ్చిస్తానని పాముల తల్లైన కద్రువకి మాటిస్తాడు. ఆ మాట కోసం అమృతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలా బలమైన రెక్కలతో బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేశాడు. దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రిబవళ్ళు యుద్ధం చేశారు. వెట్రేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు. వసువులు, రుద్రులు, అశ్విని దేవతలు, కుబేరుడు, వాయువు, యముడు అందర్నీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించాడు. అతన్ని ఎవరు ఏం చేయలేకపోయారు. గరుత్మంతుడు అమృతం తీసుకుపోతుండగా విష్ణువు అతన్ని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు గరుత్మంతుడు, నిన్ను సేవించాలన్నదే నా కోరిక స్వామి అంటాడు. తనకు వాహనంగా జెండగా ఉండాలంటూ ఇంద్రుడు గరుత్మంతుణ్ణి ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు. నీవు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో. అమృతం సేవిస్తే వారు జయించలేని వారు అవుతారు. దాన్ని ఎవరికి ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏమి కోరినా బహుమతిగా ఇస్తా అని అన్నాడు. నా తల్లిని రక్షించుకోవడానికి అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను.
వారు అమృతాన్ని తాగకముందే నీవు వెళ్ళి దానిని దొంగలించు, మనిద్దరి కోరికలు నెరవేరుతాయని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ తల్లిని తన భుజస్కంధాలపై ఎక్కించుకొని వాయు మనోవేగాలతో ఉదయించాడు. నియమనిష్టల పేరుతో పాములను స్నానమాచరించాకే అమృతం తాగాలనే నిబంధన పెట్టి ఆ అమృత పాత్రను ఇంద్రుడు తీసుకెళ్లడం వేరే విషయం. తల్లి రుణం తీర్చుకోవడానికి ఎంతో త్యాగం చేసిన గరుత్మంతుడిని ఎవరైనా ఆదర్శంగా తీసుకోవాలి మరియు అనుసరించాలి కూడా. నిర్మలమైన మనసు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానాంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరిటాకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారు, వెండి నాగపడికను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యం పెడతారు. మరి కొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలందుకునే గరుడని వంటి మాతృ ప్రేమ కల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అత్యంత సౌభాగ్యాలను కలిగిస్తుంది.